డాక్టర్ సి హెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన ఇరవై ఒకటవ భాగం ఒకటి ఎనిమిది ఇరవై ఐదు. లోకయాత్ర. ఈ లోకంలో జరిగే విషయాలు అనేకానేక ఒక చక్రంలా తిరుగుతూ ఉంటాయి. కాలం మారుతుంది, మనుషులు మారుతారు తప్ప మనుషులు మనస్సులు మనస్తత్వాలు మారు. జరిగిన విషయాలే మళ్ళీ మళ్ళీ తిరుగు. భీమశంకరం గారు భార్యతో, పద్దెనిమిదేళ్ల కూతురు సీతతో, ఎనిమిదేళ్ల కొడుకు రాధాయితో రైలెక్కారు. ఆ కంపార్ట్మెంట్లో నలుగురు అందమైన కుర్ర వాళ్ళు అందమైన సీతను చూస్తారేమో, వాళ్లలో ఎవరైనా సీతను వరిస్తారేమో అని భీమశంకరం గారు భయపడి. భీమశంకరం గారి భయం అర్థం లేనిది కాదు, పైగా స్వానుభవం కూడా. పాతికేళ్ల క్రితం తను చేసిన పనే అది. ఇరవై రెండేళ్ల రైల్లో ఏలూరు వెళుతూ పెట్టెలో ఉన్న అందమైన అమ్మాయి కాంతం పట్ల ప్రేమలో పట్టం వాళ్ళ నాన్నకి చెప్పటం కూడా జరిగింది. భీమశంకరం గారు కుటుంబ గౌరవం, కుర్రవాడి వర్చస్సు చూసి ఆయన అంగీకరి తర్వాత సంప్రదింపులు జరిగాయి. ఆ పైన పెద్దల ఆశీస్సులతో శుభముహూర్తంలో కాంతాన్ని పెళ్ళాడు. ఇదంతా ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది. అందుకే ఆయనకి భయం ఎక్కువ. భీమశంకరం గారు డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, పెద్ద క్లాసు టికెట్లు మార్పించుకొని వేరే కంపార్ట్మెంట్లోకి మారిపోయారు. మధ్యతరగతి గృహిణి కాంతం డబ్బు దండగని వాపోయి, నాన్న ఇప్పుడు ఇంతే, అర్థం లేని భయ, అంతకన్నా అర్థం లేని పనులు అనుకుంది. ఎనిమిదేళ్ల రాధాయి మాత్రం సెకండ్ క్లాస్ బిస్కెట్ టికెట్లు చూసి మురిసిపోయారు. పెదవాళ్ళు దిగాక టీసీ గారు టిక్కెట్లు తీసుకోకుండా వదిలేస్తే ఆంజనేయ స్వామికి రెండు వందల కొబ్బరికాయ కొడతానని మొక్కుకోడు. ఇప్పటికే తను ఆంజనేయ స్వామి వారి పది లక్షల ఇరవై వేల రెండు వందల కొబ్బరికాయలు బాకీ. ఈ రెండు సెకండ్ క్లాస్ టిక్కెట్ల ఫ్రెండ్స్ అందరికీ చూపించచ్చని గొప్పగా ఓ పది రోజులు సరదా తీరేవారు తన దగ్గర ఉంచుకొని బతిమాలించుకొని సీనుగాడి దగ్గర ఉన్న అంజలీదేవి ఫోటో తను తీసుకొని ఇది వాడికి ఇవ్వ, తను పెద్దవాడైతే సెకండ్ క్లాసులోనే వెడతా, ఆ మాటకొస్తే ఇంజన్ డ్రైవర్ అవుతా, ఇంజన్ డ్రైవర్ అయితే ఎంతో స్పీడుగా రైలు నడుపుతుంటే ఎంత బాగుంటుందో అని కలలు కన్నాడు రా. ఇది చాలా చిన్న కథ. ఇంత చిన్న కథలు ప్రపంచ వృత్తం, మనుషుల మనస్తత్వం చిత్రించారు. పాతికేళ్ల క్రితం తాను సాగించిన రైలు స్వయంవరం ఒప్పు, అదే ఇప్పుడు తన కూతురి విషయంలో జరిగితే తప్పు. హిస్టరీ రిపీట్స్ it self అన్నది రమణ చెప్పిన ముఖ్య విషయం. పాతికేళ్ల క్రితం జరిగిన విషయమే మళ్ళీ జరుగుతుందని భీమశంకరం భయపడడం, జరగకూడదని భావించటం చిత్రం. మనిషిలోని వింత మనస్తత్వాన్ని చిత్రించారు రమణ. అయితే ఓ బాధ్యతాయుతమైన తండ్రి మనసు ఇందులో అంతర్లీనంగా కనిపిస్తుంది. ఇంటర్ క్లాసు మార్చి సెకండ్ క్లాసు టిక్కెట్లు కొంట భర్త చేసిన డబ్బు దండగని కాంతమ్మ అనుకోవచ్చు. కానీ మధ్యతరగతి మామూలు గృహిణి మనస్తత్వానికి అది అద్దం పట్టే. దేవుడికి కొన్ని లక్షల కొబ్బరికాయ కొడతానని మొక్కుకోవడం, రైలు టిక్కెట్లు గొప్పగా ఫ్రెండ్స్కి చూపించాలనుకోవడం, పెద్దయ్యాక రైలు ఇంజన్ డ్రైవర్ అవ్వాలి రాధాయి కోరుకోవటం రమణ గారి గొడుగు ప్రత్యక్షమవుతా. ప్రతి ఇంటా ప్రతి చెల్లా చిన్నపిల్ల మనస్తత్వం, కోరికలు అలా ఉండటం సత్యం. ఇక సీత హాయిగా ఇంటర్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఉండిపోతే ఎంత బావుండు అని అనుకోవడంలో ఆశ్చర్యం లేదు, తప్పు వింత లేదు. టీనేజీ అమ్మాయి మనసులు ఉరకలేసి అలాంటి థ్రిల్ కోరుకోవడం సర్వసాధారణం. మనుష్యుల మనస్తత్వానికి అద్దం పట్టే ఈ కథ అంతటితో ముగియటం రచయిత ప్రతిభకు నిదర్శనం. అయితే రమణ తన ప్రత్యేక ముద్ర కొసమెరుపుతో టడుక్కుమని ఇరవై రెండేళ్ల వయస్సు గల మన్మధుడొకడు పరుగున వచ్చి ఆ పెట్టెలో ఎక్కిపోయాడు. అంటే పాతికేళ్ల క్రితం జరిగిన రైల్లో స్వయంవరం లాంటి సంఘటన మళ్ళీ జరగబోతోందా ఏమో, పాఠకుల ఊహకు వదిలేసి. వరలక్ష్మీ వ్రతం. ఇరుగు పొరుగును ప్రేమించడం, మధ్య ఇంట్లో కాపురం ఉన్నవాడు ఉద్యుక్త ధర్మం అని నమ్మిన విశ్వేశ్వరరావు పొరుగింట కొత్తగా దిగిన సూర్యనారాయణ గారి సుపుత్రి గాయత్రిని ప్రేమించారు. కానీ ఎన్ని తంటాలు పడ్డా గాయత్రి ప్రసన్నం కాదు. గాయత్రి జననం ఏం పని చెయ్యి, జపం ఏ పని చెయ్యదు. గాయత్రి జపం ఏ పని చెయ్యదు. రేపు నువ్వు రేపు నుండి సూర్య నమస్కారాలు ప్రారంభించు అన్నాడు జోగినాథ్. సూర్యనారాయణ గారు పదిహేను రోజులు చెన్నపట్నం వెళ్ళారు. గాయత్రి వాళ్ళ అమ్మ పేరు వరలక్ష్మి. రేపటి నుంచి వరలక్ష్మి వ్రతం చెయ్యు మీ మామగారు రాగానే సూర్య నమస్కారాలు ప్రారంభించు. ఆ పైన చెప్పిన రోజు ఉద్యాపన చేసుకుందుగా శక్తి భక్తి ప్రపత్తుల వ్రతం ప్రారంభించి ఆవిడ వాత్సల్యాన్ని సంపాదించి ప్రసన్నురాలు చేసుకో అన్నాడు జోగిన. వ్రతం ప్రారంభించాడు విశ్వ. రోజు తెల్లారేసరికి పూల సజ్జ నిండా పూలు కోసుకొచ్చి వరలక్ష్మమ్మ గారికి ఇచ్చేవాడు. భారత రాభాగవతం, రామాయణ, స్త్రీల వ్రత కథలు మొదలైన మంచి పుస్తకాలన్నీ ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చి ఇచ్చేవాడు. వరలక్ష్మీ వ్రతం రోజే తొలి కోడితో మేలుకొని కాకితో పడుకునేవాడు. వరలక్ష్మమ్మ గారు కాచిన చారు ఘుమఘుమలాడిపోతుందని పొగడటమే కాకుండా ఓసారి కాస్త జ్వరం వచ్చిన వాళ్ళింట్లో చారు కావాలని కోరి తెప్పించుకొని తాగి మర్నాడు అనర్గళంగా ఆ చారు రుచులు పొగిడా. చిన్నపట్నం నుంచి సూర్యనారాయణ గారు తిరిగి రాగానే సూర్య నమస్కారాలు కూడా మొదలు పెట్టాడు విశ్వేశ్వర. పొరుగింట్లో వాళ్ళు వినేటట్టు నేటి సమాజంలో సంస్కరణలనే విషయంపై వరకట్నాలు ఎంత దారుణము, కావాలనుకుంటే వాళ్ళు ఎంత రాక్షసులు కావాలనుకునేవారు ధాటిగా ఉపన్యాసం ఇచ్చేవారు. వరలక్ష్మీ వ్రతం, సూర్య నమస్కారాలు ఫలించాయి. కథ సుఖాంతం. తర్వాత తాంబూలాలు ఇచ్చేశా. కాలేజీ అమ్మాయిల అబ్బాయిల ప్రేమ తరంగాలు ఈ కథ. కథాస్థలం లవర్స్ డెన్ హాస్టల్ మూడో నెంబర్ గదికి ముద్దు పేరు. అది గది హాస్టల్ కట్టిన నాటి నుండి భగ్న వీణల ఛిద్ర హృదయాల నిలయంగా ఉంటూ వచ్చింది. కాలేజీలో కొత్తగా చేరిన సరోజ, ఆమెను ప్రేమిస్తున్న రాజు, సరోజ ఇష్టపడుతున్న అదృష్టశాలి సుబ్బారావు, రాజుకు ప్రేమ సలహాలిచ్చే అప్పారావు ఈ కథలో ముఖ్య పాత్ర. సరోజకి రింగుల క్రాఫింగ్ అంటే ఇష్టమని తెలిసి రాజు జుట్టుని ఉంగరాలు తిప్పే క్లిప్పులు కొనుక్కొని హాస్టల్కి అవి పెట్టుకొని తల కట్టుకొని పడుకొని ఉంగరాలు తిరగందే కాలేజీకి రావటానికి మనస్కరించాల. కాబట్టి దయతో తను ఐదు రోజులు సెలవు ఇప్పించాలి. హడావిడిలో సెలవు చీటీ రాయ. జుట్టు నెరవడం తెలివితేటలకి విజ్ఞానానికి నిదర్శనమని సరోజ నమ్ముతుందని తెలిసి రాజు జుట్టు నెరవడం కోసం సతమతమవడం. తేనె రాస్తే తెల్లబడి. జనరల్ నాలెడ్జి ఉన్న పిల్లవాళ్ళ సరోజ ఇష్టపడుతుందని తెలిసి రాజు ఫస్ట్ ఫారం చదువుతా ఓ పిల్లాడికి ట్యూషన్ చెప్పటానికి కుది వాడికి తప్పులు చెప్తా.
వగైరా వగైరా తమాషాలని ఈ కథ. కానీ చివరికి సరోజ సుబ్బారావునిచ్చి పెళ్లి చేయటాన్ని వాళ్ళ వాళ్ళ పెద్దలు నిశ్చయం చేసి తాంబూలాలిచ్చి రాజు కూడా సమాధాన పడిపోయి తండ్రి కుదిర్చిన అమ్మాయినే చేసుకోవాలని నిర్ణయం. తండ్రి రాసిన ఉత్తరం తాంబూలాలు ఇచ్చుకున్నాం. ఈ సంబంధం కనుక డొక్క వాలికలు చేసేస్తా, వేద వేషాలు వెయ్య, తప్పక రావాలి. స్టూడెంట్ కుర్రాళ్ళు తమకు కావాల్సిందేమిటి తమకే తెలియదని థ్రిల్ కోసం కాలక్షేపానికి ప్రేమిస్తున్నా అనే భావన కోసం అనేకసార్లు ప్రేమిస్తారు, అనేకసార్లు మర్చిపోతూ మళ్ళీ ప్రేమిస్తారు. ఈ విషయాన్ని సరదాగా చెప్పాడు రమణ. ఏకలం గురునాథరావు నికార్సైన ఏకలం, ఒక ప్రేయసి, ఒకే ఒక ప్రేయసి కలవాడు. సీతను చూశాడు, ప్రేమించాడు, ఇంకెవరిని చూడలా, చూసినా ప్రేమి. సీత తండ్రి మినిస్టర్ అయిపోవాలని అప్పటికప్పుడు రాజకీయాలు నేర్చుకోవాలి ప్రయత్నించి విఫలమై మొదట బిట్టు సరికిపోయి బడిపంతులైన రామనాథం కొడుకు గురునాథాని కూతురు సీతనిచ్చి పెళ్లి చెయ్యటం సంగ్రహ కథ. ఆవులింత భాష హాస్యంగా సాగిన ఈ కథలు అనేక చమత్కారాలు. తుకారాం ఈ కథలో కూడా ఉంటాడు. గురునాథం అంటాడు తుకా, అబ్బ ఊహ బావుంది కానీ ఇద్దరు తాళ్ళి పోయి పడుకుంటారా? ఈ స్థంతకాల ఈ సంతకాల బాట దేవుళ్ళెరు అంటాడు బద్ధ. ఆవలిస్తే పేగులు లెక్కెయ్యడం పదమూడు అంది తల అవతలి అశరీరం. అబ్బబ్బావి పేగులు కావు సార్ అన్నాడు తుకారాం. ఆవులిస్తే పేగులు లెక్కట్టడం అన్న సామెత ఉంది కదా. ఎప్పుడు రావడం? ఎవరైనా ఊరి నుండి వస్తే గుమ్మంలోనే నిల్చోబెట్టి అరే ఎప్పుడు రావడం అని పలకరించి తెలుగు వాళ్లకున్న వింత అలవాటు. అది ఎంత అర్థం లేందో అసందర్భమైందో తెలిసిన ఆ అలవాటు ఇప్పటికీ పో. సుబ్బారావు గారు ఊరి నుంచి వచ్చి రామనాథం గారి తలుపు తట్టి రామనాథం గారు లేచి తలుపు తీస్తే, అరే మీరా ఎప్పుడు రావటం? డిసెంబర్ ఇరవయో తారీఖు పొద్దున నాలుగు నెలలై గుమ్మంలో నుంచొని తలుపు కొడుతున్నామన్నారు సుబ్బారావు గంభీరం.
బడిపంతు భావి భారత పౌరులు సరిదిద్ది తీర్చిదిద్దే బడిపంతులంటే రమణ గారికి ఎంతో గౌరవం, అభిమానం. చాలా రచనలు బడిపంతులు పాత్రలు చాలా ఉదాత్తంగా చిత్రించి నేటి చలనచిత్రాల్లో బడిపంతులు పాత్ర హాస్యానికి వాడుకోవటానికి మీకు చేష్టలకు ముఖ్యంగా ధర్మవరపు సుబ్రహ్మణ్యాన్ని అలా చిత్రిస్తుంది. కానీ బాపు రమణ చిత్రాలు బడిపంతులు చాలా హుందాగా గౌరవంగా చెయ్యెత్తి నమస్కరించేంత మర్యాదగా చిత్రిస్తారు. అంతేకాక ఒకానొక సభలో బడిపంతులు హోదాలు రావి కొండలరావుగా చే కావాలని అడ్డమైన చివాట్లు పెట్టించుకున్నారు. అదో తృప్తి. ఈ కథలో రామనాథం జీతాలు సరిగా రాని బడిపంతు ఆలస్యంగా వచ్చే జీతాల విషయంలో కానీ జీవితంలో కానీ ఓర్పు సహనం కల వ్యక్తి, రోజు పేపర్ చదివే మంచి అలవాటున్న వ్యక్తి, అనేక విషయాల్లో సరైన అవగాహన గల బ్యాలెన్స్డ్గా ఆలోచించగల వ్యక్తిత్వం కల. సీత తండ్రి సుబ్బారావు ప్రాక్టీస్ అంతగా లేని లాయర్, కొంచెం ఆవేశం పాలు, తాను చాలా గొప్పవాడినని అభిప్రాయమే కాక ఎదుటి వ్యక్తి బతకలేక బడి పంతులు అని దురభిప్రాయం కలవు. ఏదో ఒక విషయంలో రామనాథంతో వాదించే నాదేపై చెయ్యనిపించుకోవాలి పాప. కానీ రామనాథం తక్కువవాడేం కాదు, మాటకు మాట అంటించేవు. దానికి తకీమని జవాబేం చెప్పాలో ఒక్కోసారి లాయర్ గారికి తట్టేది కాదు. రాగాలాపనలో పైషడ్యమం దాటిపోయి అక్కడ కూడా ఏం చెయ్యాలో తోచక దిగలేక నిలవలేక అవస్థపడి జూనియర్ గాయకుడిలా గింజుకునేవాడు. అలాంటి క్లిష్ట పరిస్థితులు సీత నానా కాఫీ అంటూ లోపలికి పిలిచి ఆదుకో. అందుకని కేసులు గెలవటం ఆయనకి బోలెడు సరదా. కానీ గెలవటానికి కోర్టుకెళ్ళినా కేసులు లేవు. అందుకని వెళ్ళడం కూడా మానేసి, అందుకని ఇంట్లోనే కూతురితో ఇరుగు పొరుగుతో సూటి పోటీ మాటల పోరాటాలు పెట్టుకు ఎదుటి మనిషి నోరు మూయించినప్పుడల్లా కేసు పోయిందని నవ్వేసి మురిసిపోయే అల్ప సంతోషం. ఈ తరహా కేసులు ఆయన తరచూ గెలుస్తూనే ఉండేవారు. ఓడేది సాధారణంగా పక్క వాటాలోని బడిపంతులు గారి దగ్గర.
అసలు మాస్టారు ఈశ్వరోమన్ దిగాలుగా ఎప్పుడు బతికావంటే ఏర్నార్థం అయినట్టుగా ఉండాలని ఆయన భావం. కథలు చదివి చదివి ఆయన మనసులో ఖరారు చేసుకొని రామనాథం గారు టింగురంగామంటూ ఉండటం, మాటకు బదులు చెప్పడం ఎలా సాధ్యమో ఆయనకేం బోధపడదు. నువ్వు గొప్ప రాజకీయ నాయకుడివి, పెద్ద మినిస్టర్ అవబోతున్నావని ఓ జ్యోతిష్కుడు చెప్పడం హఠాత్తుగా దేశసేవ చెయ్యాలని తీర్మానం చేసుకుని సుబ్బారావు పట్టుబట్టి, మీరు ఇవాల్టి నుంచి పేపర్కు చందా కట్టేసి రాజకీయాలు గుట్టుమట్టు ఆకట్టుగా ఈలోగా అంతర్జాతీయ సమస్యలు ప్రపంచ శాంతిలా తేలికైన నాలుగైదు ఏరుకొని వాటి పరిష్కారాలకి ప్లాన్లు ఆలోచన అని నూరు పోసి నూరు తీసుకు చక్కా పోయ జ్యోతిష్. అంటే రాజకీయ నాయకుడు కావాలటానికి రాజకీయ పరిజ్ఞానం, ప్రజా సమస్యల పట్ల పెద్దగా అవగాహన ఉండక్కర్లేదు. పైగా అంతర్జాతీయ సమస్యలు తేలికైనవట. రాజకీయ పరిజ్ఞానం లేకుండా ప్రజాసేవ చెయ్యాలని ఉబలాటపడే నేటి రాజకీయ నాయకుడు అవటానికి పెద్దగా ఏమీ క్వాలిఫికేషన్ అక్కర్లేదట. జవహర్లాల్ తోడు నీడ కుమార్తె ఇందిర ఒక్కటి, సుబ్బారావుకి సీత కేవలం అదొక్కటే కారణం. ఆయన అమాంతం రేపొద్దున్నే రాష్ట్రంలో ప్రైమ్ మినిస్టర్ అవుతారు. హైదరాబాద్ వెళ్తూ హైదరాబాద్ వెళ్తూ సుబ్బారావు గారు మళ్ళీ ఇప్పట్లో రావటం పడదేం, అట్నుంచి అటే ఢిల్లీ వెళ్ళదు. పేపర్లో చూస్తారుగా, నా భోగట్టా తెలుస్తూనే ఉంది ఉంటు అన్నాడు గొప్ప. ఏమిటి మీరు పేపర్ కూడా పెట్టిస్తున్నారన్నమాట, భేష్ అన్నాడు రామనాథ్. సుబ్బారావు గారు ఈ భోగట్ ఏ ప్రముఖ వార్తాపత్రికలో లేదు. తనే ఓ పేపర్ ఎట్టుకొని తన విశేషాలు వివరాలు రాసుకోవాలి. రామనాథం గారి మాటలలో హేళ సుబ్బారావు గారి రైలు ఓ మైలు దూరం వెళ్ళాక కాని బోధపడ. హైదరాబాదు వెళ్ళి రాజకీయ నాయకుడైపోయి దేశ సేవ చేద్దామన్న సుబ్బారావు గారి సదుద్దేశం నెరవేర. చివరికి విసుగెత్తి దేశ సేవను ఐదేళ్లు వాయిదా వేసుకొని తిరుగు టపాలు తిరిగి వచ్చి సుబ్బారావు తిక్క కోపం కొద్ది గబగబా వాకప్ చేసేసి మున్సిపల్ చైర్మన్ ఆయి తీరాలనుకుంటూ ఒకానొక గణపతిరావుని వరించి వారి కుమారుడికి సీతనివ్వాలని నిశ్చయించుకొన్నారు.
గురునాథం దిగులు పడి ఆ పోవటం పోవటం అలానే మంచి దారిన పడి దారుణమైన శ్రద్ధతో పుస్తకాలు చదివి టెస్టులన్నింటినీ ఫస్ట్ చేశారు. లెక్చరర్లంతా కలిసి బ్రిలియంట్ స్టూడెంట్ అంటే ప్రకాశించే విద్యార్థి అన్నారు. గురునాథరావు తేజస్సు గల కట్టుకథలు ప్రపంచంలోకొచ్చి వాళ్ళింట్లో రాత్రిళ్ళు దీపాలు వెలిగించడం మానేశారట. అతను చీకట్లోనే చదివేయగలట. ఆ ముఖజ్యోతి అంతా అందుమీద పడుతుంది కదా. తుకారాం కూడా ఒక కథ అల్లేసి ఒక రోజు రాత్రి ఓ కుర్రాడు లైటు లేకుండా సైకిల్ తొక్కడం పోలీసు చూశారు. వాణ్ణి ఆపి అడిగేలోగా ఆ వీధంతా కళ్ళు మిరిమిట్లే కొలిపే కాంతితో నిండిపో. పోలీసు వాడది పగలు కాబోలనుకొని నాలుగు కరుచుకొని వెళ్ళిపోయారు. కానీ అంతలో చీకట్లుగా కారణం గురునాథరావు ఆ రాత్రికి ఇంటికి వెళ్ళి ఆ వీధిలోంచి ఓ సందులోకి మళ్ళా ఆ కాసేపు కాంతితో ఆ రాత్రి పట్ట పగలు అన్నంత భ్రమ కలిగించనని గ్రాంధికంలో పూర్తి చేశాడు తుకారాం. గణపతి సుబ్బారావు ఎలసాటి లేని నేస్తాలు మున్సిపల్ ఎలక్షన్ సన్నాహాలు చేస్తున్నారు. చైర్మన్గిరికి పోటీ చేస్తున్నారు. ఎదుటి వర్గం ఆసామి ధనర్ధారి అయి దిగాడని తెలిసి ఎందుకైనా మంచిదని అసెంబ్లీకి పోటీ చేసి ఓడిన నరసన్న గారిని మెడ్రాసు నుంచి పిలిపించి, నరసన్న గారు అవబోయిన మినిస్టర్, సుబ్బారావు గారు అవబోయే మినిస్టర్. వీళ్ళిద్దరికీ దోస్తీ ఎక్కువైపోయి గణపతిరావుకి ఇల్లు మగుళ్ళు మండి మాట మాట అనుకున్న పెళ్లి సంబంధాలు బెదిసి కొట్టాయి. నిజానికి నరసన్న గారు తన కూతుర్ని గణపతిరావుకి అబ్బాయికి ఇవ్వాలి కాదు అబ్బాయికి ఇవ్వాలని మధ్య నిప్పు రాజేశారు. ఇందుకే తుకారాం పచ్చగడ్డి పరగలు నాలుగు తెచ్చి గణపతిరావుకి సుబ్బారావు గారికి అవి భగ్గున మండే. నరసన్న గారు గబుక్కున లేచి ఆ మంటలో చుట్టముట్టి పొగ పీల్చారు గట్టి. రామనాథం గారు అనునయంగా మాట్లాడి సుబ్బారావుని ఇంటికి తెచ్చి, మా అబ్బాయి మీ అమ్మాయిని చేసుకుంటానని పట్టుబట్టి ఎన్ని సంబంధాలు వచ్చినా తెరగొట్టేస్తా, మీ సీతమ్మకి ఇష్టమేనట అని రామనాథం గారు ప్రబోధి చెయ్యదు, సుబ్బారావు శాంక్షన్ చెయ్యదు. పెళ్ళున రామనాథాన్ని సీతకి పెళ్లి జరగటం అయి. రేపు భూషణ వైరాగ్యం అనే కథ తెలుసుకుందాం.